Kavyas kitchen and vlogs. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి. అందరు బాగున్నారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. మా ఛానల్ ఫస్ట్ టైం చూసిన వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళకి thank you so much. అలాగే స్కిప్ చేయకుండా పూర్తి వీడియో చూడండి. ఇంక ఈరోజు అయితే మా ఆయన అయితే చేపలు తీసుకొని వచ్చేసాడండి. చాలా సింపుల్గా చాలా టేస్టీగా అయితే మీకు చేసి చూపిద్దామని చెప్పేసి అయితే ఇంకా చేద్దామని స్టార్ట్ చేసేసాను. ఇంకా ఎందుకు లేటు, కావాల్సిన పదార్థాలు అయితే చెప్పేద్దామా, చూపించేస్తాను రండి. ఇంకా చాలా బాగుంటుంది, చాలా సింపుల్గా త్వరగా కూడా అయిపోతుంది. టేస్ట్ మటుకు ఇంకా వేరే లెవెల్. ఇంతకు ముందుకు అమ్మ చేసింది కదా, ఇప్పుడు నేను చేసి మీకు చూపిస్తాను. చూస్తున్నారు కదా, ఫిష్ అయితే కేజీ ఏమో తీసుకున్నాడండి, తెచ్చాడండి మా ఆయన. ఇంకా కావాల్సిన పదార్థాలు వచ్చేసి, మీలో fish curry ఎంతమందికి ఇష్టము కామెంట్ చేయండి. అలాగే మీరు ఎలా చేస్తారో కామెంట్ అయితే చేయండి. నేను నాకు వచ్చినట్టు నా పద్ధతిలో అయితే చేస్తూ ఉన్నాను. ఇంకా ఇక్కడైతే నేను ఇక్కడ నేర్చుకున్నానండి. అమ్మ నేర్పించింది, ఇక్కడ అత్తమ్మ నేర్పించింది, మా అత్త కూడా నేర్పించింది. అమ్మ వాళ్ళ ఇంట్లో తక్కువే, ఇక్కడికి వచ్చిన తర్వాత ఎక్కువ చేసుకుంటాం అనమాట చేపలు వచ్చేసి. ఇక్కడ నేర్చుకున్న పద్ధతి రెండు. ఇంతకు ముందుకు ఒకలాగా చేశాను, ఇప్పుడు కొంచెం వేరేలాగా చేసి చూపిస్తాను. ఇంకెందుకు లేటు, చెప్తాను రండి. ఇంకా ఇక్కడైతే ఫిష్, పసుపు, ఉప్పు, అల్లం వెల్లుల్లి పేస్ట్, ఇవి వచ్చేసి గసాలు గసాలు ఉల్లిగడ్డ, టమోటో, పుదీనా, కొత్తిమీర, పచ్చిమిర్చి, ధనియాల పొడి, కారం, ఎండు కొబ్బరి పొడి, ఇవన్నీ కావాలి. ఆయిల్ ఇంకా కావాల్సింది, ఇవన్నీ కావాలండి. ఇంకెందుకు లేటు, ఇంకా వీడియో స్టార్ట్ స్టార్ట్ చేసేద్దాం. ఇంకా ముందుగా అయితే గసాలు అయితే వేయించుకోవాలండి. ఇవి ఫస్ట్ ఇవైతే మిక్సీ పట్టేసుకోవాలి ఫస్ట్ అయితే. ఇప్పుడైతే వేయిస్తాను ఇవి. చింతపండు చింతపండు ముందుగానే నానేసుకున్నాను. ఇంకా గసాలు అయితే వే వేసేసాను. వేసేసి తొందర ఒకసారి ఇలా కలిపేసుకోవాలి. ఇవి తొందరగా వేగిపోతాయండి, మరి ఎక్కువసేపు పెడితే మాడిపోతాయి అన్నమాట. ఇవి వేస్తేనే చాలా టేస్ట్ ఉంది. దీనికి కావాల్సింది మెయిన్ ఇదే గసాలు. మేము ఇవే వేస్తాము. ఇవి వేస్తేనే చాలా టేస్ట్గా ఉంటుంది. అప్పుడే ఇవి చిటపటమని సౌండ్ వస్తాయి అన్నమాట. ఇంక ఇవైతే వేగిపోయాయి. ఇంకా ఇప్పుడు ఇవైతే మిక్సీ పట్టేస్తాను. ఇవి ఒకటే తొందరగా మెత్తగా కావండి, ఇవి ఒకటే తొందరగా మెత్తగా కావు కాబట్టి ఎండు కొబ్బరి కూడా వేసేసుకుందాము ఇప్పుడే కొంచెము.
చూసారు కదా, ఎండు కొబ్బరి కూడా వేసేసాను. వేసేసి రెండు అయితే మిక్సీ పట్టేస్తాను ఇప్పుడు. చూసారు కదా, ఇలా అయితే మెత్తగా మిక్సీ పట్టాక కొంచెం వాటర్ వేసుకొని మళ్ళీ ఒకసారి పట్టుకోవాలండి. మరి ఒకసారి మిక్సీ పట్టుకుందాం. ఇంకా పేస్ట్ అయితే గసాల పేస్ట్ అయితే రెడీ అయిపోయిందండి. ఇంక ఇప్పుడైతే ఆనియన్స్ అయితే కట్ చేసుకున్నాను. ఇవి కూడా మిక్సీ పట్టుకుందాము. ఇప్పుడు అంతా మసాలా అంతా రెడీ చేసుకుంటున్నానండి ఫిష్ కర్రీకి అయితే. అన్ని పేస్ట్లు అయితే పట్టి పెట్టేసుకుంటే తొందరగా అవుతుంది కదా. ఇప్పుడు ఇది కూడా మిక్సీ అయితే పట్టేస్తాను. ఇక్కడైతే ఆనియన్ పేస్ట్ అయితే మిక్సీ పట్టేసుకుని ఒక ప్లేట్లోకి అయితే తీసేసుకున్నాను దీన్ని. అలాగే టమోటోస్ టమోటోస్ కూడా మిక్సీ పట్టుకోవాలి. కొత్తిమీర, పుదీనా, అలాగే అల్లం వెల్లుల్లి పేస్ట్. దీంట్లోకి చెక్క, లవంగ, ఎల్లిపాయలు, అల్లం వేసి అయితే మిక్సీ పట్టేసానండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ కొంచెం, అలాగే ధనియాల పొడి. ఇంకా కొబ్బరి పొడి అందులో వేసాం కాబట్టి ఇంకేం అవసరం లేదండి. ఇప్పుడు ఇవన్నీ అయితే మిక్సీ పట్టేయాలి. మెత్తగా మిక్సీ పట్టేసుకుందాం ఇప్పుడు ఇవైతే. ఇంక ఇది కూడా పేస్ట్ పట్టేసుకున్నాను. ఇంక ఇప్పుడు మసాలాలు మొత్తం అయితే రెడీ అయిపోయాయి. ఇంకైతే స్టార్ట్ చేసేస్తాను. ఇంక ఇప్పుడైతే గ్యాస్ ఆన్ చేసేసి ఒక గిన్నె అయితే పెట్టేసాను. పెట్టేసి ఇంక ఇప్పుడైతే గిన్నె అయితే వేడెక్కిందండి. ఇప్పుడు ఆయిల్ అయితే వేస్తున్నాను. సరిపడినంత ఆయిల్ అయితే వేసుకోవాలి. మన ఫిష్కి ఎంత ఉందో చూసుకొని సరిపడినంత ఆయిల్ అయితే వేసేసుకోవాలి. ఆయిల్ అయితే వేడెక్కింది. ఇప్పుడు ముందుగా పట్టి పెట్టుకున్న ముందుగా పట్టి పెట్టుకున్న ఉల్లిగడ్డ పేస్ట్ని వేసుకోవాలి. అలాగే కొంచెం కరివేపాకు అలాగే వేసుకొని ఒకసారి బాగా కలిపేసుకుందాం. కొంచెం పచ్చి వాసన పోయే వరకు బాగా మగ్గించుకోవాలి. అలాగే పచ్చిమిర్చి రెండు వేసుకొని ఒకసారి బాగా కలిపేసుకొని మగ్గించుకుందాం కొద్దిసేపు అయితే. దీని తర్వాత మనం ముందుగా పట్టి పెట్టుకున్నాం కదా టమోటో, కొత్తిమీర, పుదీనా, ధనియాల పొడి అన్నీ వేసి మిక్సీ పట్టి పెట్టుకున్నాం కదా, అది కూడా వేసేయాలి. వేసేసి ఒకసారి బాగా కలిపేసుకుందాం. మరి ఇలా మొత్తం ఒకసారి బాగా కలిపేసుకోవాలి. ఇది కూడా కొద్దిసేపు పచ్చి వాసన పోయే వరకు మగ్గించుకుందాం. ఇలా మధ్య మధ్యలో ఒకసారి బాగా కలుపుకోవాలండి, లేదంటే అడుగంటిపోతుంది. ఇలా ఒకసారి బాగా కలిపేసుకుంటూ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకే ఇప్పుడు కారము, పసుపు, ఉప్పు అయితే వేసేస్తున్నాను. మీ టేస్ట్ తగ్గట్టు కారం, ఉప్పు, పసుపు, చీ ఉప్పు మీ రుచికి తగ్గట్టు ఉప్పు కారం వేసుకోండి. ఇప్పుడు ఇవన్నీ వేసుకొని ఒకసారి బాగా కలిపేసుకోవాలి.
ఇప్పుడు మరి కొద్దిసేపు అయితే ఆయిల్ తేరే తేలే వరకు మగ్గించుకుందాము. ఇది రోటీస్లోకి చాలా బాగుంటుందండి. రొట్టె జొన్న రొట్టె చేసుకొని తింటే సూపర్ ఉంటుంది టేస్ట్. రైస్లోకి రొట్టెలోకి చాలా బాగుంటుంది. కొద్దిసేపు మగ్గిన తర్వాత మనం ముందుగా నానబెట్టుకున్నాం కదా చింతపండు నీళ్ళు అయితే వేయాలి. చింతపండు నీళ్ళు వేసి ఒకసారి బాగా కలుపుకుందాం. ఇలా ఒకసారి బాగా కలిపేసుకొని ఒక్క కొద్దిసేపు అయితే మగ్గించుకుందాము. తర్వాత వాటర్ మన రసానికి తగ్గట్టు వాటర్ వేసేసుకోవాలి. కొంచెం గరం మసాలా వేసుకొని కలిపేసుకోవాలి. ఇప్పుడు కొంచెం ఆయిల్ తేలాక వాటర్ అయితే వేసుకుందాం. ఇది బాగా ఉడికించుకోవాలండి. సరిపడినంత వాటర్ అయితే వేసేసుకొని బాగా ఉడికించుకుందాం. పులుసు ఇలా ఉడుకుతున్నప్పుడు మనం ముందుగా పట్టి పెట్టుకున్నాం కదా గసాలు, కొబ్బరి పేస్ట్ కూడా వేసేసుకొని ఒకసారి బాగా కలిపేసుకోవాలి. వేసుకొని కలిపేసుకున్నాక కొద్దిసేపు మరి ఉడికించుకోవాలి. ఈ రసం అనేది బాగా ఉడకాలండి. పులుసు అనేది కొద్దిసేపు అయితే ఉడికించుకుందాం. మరి పోయిందండి. ఇంక ఇప్పుడైతే చేపలు అయితే వేసేస్తాను. ఇవైతే ముందుగానే కడిగేసి పెట్టుకున్నాను నీట్గా. ఇప్పుడైతే చేపలు కూడా వేసేస్తున్నా. ఇంకా ఇప్పుడు అన్ని చేపలు వేసేసి, ఎక్కువ వేసాక ఎక్కువ కదపకూడదండి. ఓకే, ఇలా అనాలి కొంచెం అంతే. మరి మెత్తగా ఇదే అయిపోతాయి అవి. కొంచెం చేప ఉడికే వరకు బాగా ఉడికించుకోవాలి. కొద్దిసేపు అయితే ఉడికించుకుందాం మరి. ఇంకా అంతే అండి, చేపల పులుసు అయితే రెడీ అయిపోతూ ఉంది. చేపల పులుసు వచ్చేసి చేసిన రోజు కంటే మరుసటి రోజు చాలా బాగుంటుందండి టేస్ట్. వేడి దానికంటే చల్లారిన తర్వాత చాలా బాగుంటుంది అనమాట ఫిష్ వచ్చేసి. ఇంకా నాకు మొత్తం ఆల్మోస్ట్ రెడీ అయిపోతూ ఉంది ఫిష్ అయితే. ముక్క ఉడికిందో లేదో చూడాలి ఇప్పుడు. ముక్క అయితే ఉడికిపోయిందండి. ఇప్పుడైతే గ్యాస్ అయితే ఆఫ్ చేసేస్తాను.
ఏ రకం ఫిష్నైనా ఇలా చేసేసుకోండి, చాలా అంటే చాలా బాగుంటుంది టేస్ట్. లాస్ట్లో కొంచెం కొత్తిమీర అయితే వేసేస్తాను. ఇంకా సింపుల్ అండ్ టేస్టీ చేపల పులుసు అయితే రెడీ అయిపోయింది. చాలా అంటే చాలా బాగుంటుందండి. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. చాలా సింపుల్గా చాలా టేస్టీగా ఉంటుంది. రొట్టెలోకి కానీ రైస్లోకి కానీ చాలా బాగుంటుంది అనమాట ఈ ఫిష్. ముక్కలు కూడా చాలా బాగా ఉడికిపోయాయి, చూసారు కదా. ఇదండి వాళ్ళ వీడియో. మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ నొక్కండి. మేము పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది. నేను చేసిన చేపల పులుసు ఎలాగుందో చూసి కామెంట్ అయితే చేయండి. చూసారు కదా, చూడగానే ఎంత ఎమ్మీ ఎమ్మీగా ఉందో, చాలా అంటే చాలా బాగుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. అలాగే కామెంట్ అయితే చేయండి. స్కిప్ చేయకుండా పూర్తి వీడియో చూసేయండి. జొన్న రొట్టెలకి పెట్టుకొని తినేసేయండి చేసుకొని. Thanks for watching. Bye friends.